అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి మీరు కూడా హెల్ప్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ బ్రేకప్ తర్వాత మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, బ్రేకప్ సిచ్యువేషన్ వచ్చిన వాళ్ళకి కానీ, బ్రేకప్ అయిన వాళ్ళకి కానీ, ఆ సిచ్యువేషన్ తర్వాత మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నది ఈరోజు టాపిక్ అండి. దాని గురించి ఈరోజు రీడింగ్ చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. మా వీవర్స్ పర్సన్ నుంచి మా వీవర్స్కి బ్రేకప్ అయిన తర్వాత మా వీవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ బ్రేకప్ తర్వాత వాళ్ళ పర్సన్స్ మా వీవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude. Bottom of the deck, Page of Pentacle, Four of Swords, Nine of Wands, Wheel of Fortune. Me breakup తర్వాత మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే చాలా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. ఏ ఏ నిర్ణయం కూడా తన మైండ్కి తట్టట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే ఒక రిలేషన్ని బ్రేక్ చేసుకోవడం అంత ఈజీ కాదు కదా. ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, ఏ ఇతర సిచ్యువేషన్స్ వల్ల, తన కెరియర్ కోసమో, ఫ్యామిలీ కోసమో, దేనికోసమో మొత్తానికైతే మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. మీతో బ్రేకప్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత తన ఆలోచన విధానం మాత్రం, చేసుకోవడానికి ముందు వరకు మీ పర్సన్ ఎలా ఉన్నారో తెలియదు కానీ చేసుకున్న తర్వాత మాత్రం చాలా అంటే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారండి మీ పర్సన్. ఏ ఆలోచనలు కూడా అంతుపట్టట్లేదు. నిజంగా చెప్పాలంటే ఒక ఉరి తీసిన వ్యక్తి ఎలా ఉంటారో అలాగే ఉన్నారు. ఏ ఆలోచనలు లేవు. అంటే బ్రతికుండగానే చచ్చారంటారు చూడండి, అలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు. అంటే తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, తన లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, నేను ఉంటున్నానా లేనా అని అర్థం కావట్లేదు, అసలు తన జీవితంలో ఏం జరుగుతుందో అన్న విషయం కూడా మీ పర్సన్కి అర్థం కావట్లేదు. అంత హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం తోచట్లేదు. ఇప్పుడు ఏ కారణంతో మీ నుంచి దూరం అయ్యారో అక్కడ ఆ కారణం మాత్రం మీ పర్సన్కి ఫుల్ఫిల్ అవ్వట్లేదు. ఒకవేళ ఫ్యామిలీ పరంగా వెళ్ళిపోతే ఫ్యామిలీ పరంగా హ్యాపీగా లేరు, కెరియర్ పరంగా వెళ్ళిపోతే కెరియర్ పరంగా హ్యాపీగా లేరు, థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా అసలు బాగోలేరు. ఏ కారణంతో మీ నుంచి బ్రేకప్ చేసుకొని వెళ్ళిపోయినా కూడా అక్కడ మాత్రం మీ పర్సన్ సరిగ్గా లేరండి. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అసలు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. యాక్చువల్ చెప్పాలంటే మీ దగ్గర మాత్రం రావాలనుకుంటున్నారండి. మీకు ఒక అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీకు ఒక ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. అంటే కొత్తగా మీకు ఒక ప్రపోజ్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఎందుకు అనంటే ఇన్ని రోజులు తను వేసుకున్న బౌండరీస్ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. అంటే చెప్పాను కదండి, ఏ కారణంతో అయినా మీ నుంచి వెళ్ళిపోవచ్చు. అది ఫ్యామిలీయా, కెరియరా, లేకపోతే అదర్ పార్టీయా, దేనికోసం వెళ్ళారో అలాంటి ఒక బౌండరీస్ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. అంటే తను గిరిగీసుకున్న ఆ హద్దు నుంచి బయటికి రావాలనుకుంటున్నారు మళ్ళీ మీ దగ్గరికి. ఇంకోటి ఏంటంటే తనకంత స్ట్రెంగ్త్ లేదండి ప్రజెంటు. ఎందుకంటే రిలేషన్లో ఉన్నప్పుడు తన బలమైన బలహీనత అయినా మీరే. ఎందుకంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు మీరు చూపించిన కేరింగ్ కానీ, ప్రేమ కానీ, తనకు మీరు ఇచ్చిన నీడ్స్ కానీ, అది ఫైనాన్స్ పరంగా కానివ్వండి, మోరల్ సపోర్ట్స్ కానివ్వండి, ఏదైనా కానీ మీరు మీ పర్సన్కి చాలా అంటే చాలా సపోర్ట్గా ఉన్నారు. అవన్నీ మీ పర్సన్కి ఇప్పుడు గుర్తొస్తున్నాయి. తనకేంటంటే మీరు లేకపోతే తన లైఫ్ అంతా ఎంటీ లాగా ఫీల్ అవుతున్నారు. మీరుంటే తన లైఫ్ అంతా ఆనందమే. మీరు తన జీవితంలో ఉంటే తనకంతా ఆనందమే. మీరు లేని ఈ లైఫ్ తనకి ఎంటీ లాగా కనిపిస్తుంది. అసలు ఏదో మొత్తం లోపల ఉన్న శక్తి మొత్తం నశించినట్టు అయిపోతుంది. అసలు తనకు ఆ స్ట్రెంగ్త్ లేదనిపిస్తుంది, ఆ బలమే లేదనిపిస్తుంది, అలా ఫీల్ అవుతున్నారు. కాకపోతే తన బలము బలహీనత మాత్రం మీరే అనుకుంటున్నారండి. అంటే మీరుంటే తన జీవితంలో హ్యాపీనెస్, మీరు లేకపోతే మాత్రం తన జీవితం అంతా చీకటే అనుకుంటున్నారు. మరి ఇంత ఆలోచించే వాళ్ళు మా పర్సన్ ఎందుకు మాతో బ్రేకప్ చేసుకున్నారంటే మీకు జరిగిన సిచ్యువేషన్స్ ఎలాంటివోనండి. మరి ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. మీ మధ్యలో వచ్చిన ఆర్గ్యుమెంట్స్ ఏంటో, మీ మధ్య వచ్చిన బ్రేకప్స్ ఎందుకు వచ్చాయో, ఏ కారణం వల్ల మీకు బ్రేకప్ వచ్చిందో, మీ పర్సన్ ఈగో వల్ల, ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల, కెరియర్ వల్ల, లేకపోతే అదర్ పర్సన్స్ మీ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల, లేకపోతే ఫ్యామిలీ మాటను కాదనలేక, ఎన్నెన్నో ఉంటాయి కదా కారణాలు. అవి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారండి. అంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్న, బ్రేకప్ చేసుకొని వెళ్ళిపోయినా మీ మనుషులే దూరంగా ఉన్నారు కానీ మీ మనసులు మాత్రం ఎప్పుడు ప్యాచప్ అయ్యే ఉన్నాయండి, ఒకే దగ్గర ఉన్నాయి. సోల్మేట్ అంటేనే అది కదా, మీ సోల్స్ ఎప్పుడూ కలిసే ఉంటాయి. మీరు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అరుచుకుంటారు, బ్రేకప్ అయ్యి వెళ్ళిపోతారు. ఎంత దూరం ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, దగ్గరలోనే ఉన్నా, ఎలా ఉన్నా మీరు దూరంగా ఉండి ఎన్ని మాటలు అనుకున్నా, ఈ రిలేషన్ బ్రేకప్ అయిపోయినా మీ సోల్స్ మాత్రం ఎప్పుడు కలిసే ఉంటాయి. అంటే బ్రేకప్ అయిపోయినంత మాత్రాన ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోరని కాదండి. అన్ని రోజులు గడిపిన క్షణాలు గుర్తొస్తాయి, మీతో ఉన్న క్షణాలు గుర్తొస్తాయి, మీతో స్పెండ్ చేసిన ఆ రోజులు గుర్తొస్తాయి, మీరు వాళ్ళకి చేసిన సాక్రిఫైజెస్ గుర్తొస్తాయి. అన్నీ గుర్తొచ్చిన తర్వాత ఎందుకు బ్రేకప్ చేసుకుంటున్నారు మేడం అని అడిగితే మాత్రం అది మీ మీ సిచ్యువేషన్స్ అండి, అది మీకు తెలియాలి. వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఎలాంటిదో, అంటే మీ పర్సన్స్ బిహేవియర్ ఎలాంటిదో, వాళ్ళు ఎందుకు బ్రేకప్ చేసుకున్నారు దాని గురించి ఒకసారి మీరు ఆలోచించాలి. నిజంగా మీ పర్సన్ అంత జెన్యూనే అయ్యుండి మీ నుంచి బ్రేకప్ అయి వెళ్ళిపోయాను అంటే తన తన బిహేవియర్ అంత మంచిదే అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలన్న ఆలోచనే మీ పర్సన్కి ఉందండి. బ్రేకప్ చేసుకోవడంలో చాలా కారణాలు ఉంటాయి. కొందరు టైంపాస్కు రిలేషన్లోకి వచ్చి బ్రేకప్ చేసుకొని వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కొందరు ఏంటి అని అంటే సాక్రిఫైస్ చేస్తారు. ప్రేమనే కుటుంబాల కోసం సాక్రిఫైసెస్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళు దూరంగా ఉంటారు, కానీ నేను చెప్పినట్టు ఈ సోల్మేట్ అనేవాళ్ళు ఎప్పుడూ వాళ్ళ మనసులు ఒకే దగ్గర ఉంటాయి. సాక్రిఫైసెస్ చేసి ఇప్పుడు కెరియర్ కోసం మీరైనా వాళ్ళైనా, మీ ఎదుగుదల కోసం వాళ్ళు మిమ్మల్ని వదిలేయడం, వాళ్ళ ఎదుగుదల కోసం మీరు వాళ్ళని వదిలేయడం, కుటుంబాల కోసం వదిలేయడం, వీటికి ఒక కారణం ఉంటుంది కనుక, ఒక ఎథిక్స్ ఉంటాయి కనుక ఖచ్చితంగా సోల్మేట్ లాగే ఉంటారు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళ మనసులు కలిసే ఉంటాయి. ఎప్పుడు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూనే ఉంటారు. ఆలోచన ఉండకుండా ఉండదు, ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇంకా టైంపాస్కి వచ్చి వెళ్ళిపోయారనుకోండి, అలాంటి బ్రేకప్ల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. కేవలం ఫైనాన్స్ నీడ్స్ కోసమే, ఫిజికల్ నీడ్స్ కోసమే వచ్చారనుకోండి, అలాంటి వాళ్ళ గురించి ఆలోచించద్దు. ఆ బ్రేకప్ అవ్వడమే మీకు మంచిది అనుకోండి. దేవుడు ఒక దారి చూపిస్తున్నారనుకోండి. ఎందుకంటే మనతో హ్యాపీగా ఉండి మన జీవితాంతం హ్యాపీగా ఉండే మనుషులు లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఉంటుంది. కానీ మిమ్మల్ని చీట్ చేసి, మోసం చేసి, డబ్బు కోసమో ఇంకా దేనికోసమో వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ అవసరాలకు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళే కానీ మీకు ఒక ఆనందాన్ని మిగిల్చే వాళ్ళు కాదు. ఇది ఎలాంటి వాళ్లకు సోల్మేట్ చెప్తున్నానంటే, చెప్పాను కదండి, మీరు దూరం ఉన్నా మీ మనసులు దగ్గరగా ఉండి కేవలం ఆ ప్రేమలో సాక్రిఫైజెస్ తప్పితే ఇంకా ఏమీ ఉండదు. నువ్వు బాగుంటే నాకు చాలు, నేను బాగుంటే నీకు చాలు, నీ ఫ్యామిలీ బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, ఇలాంటి ఒక అండర్స్టాండ్ మీద ఉండి ఆ సాక్రిఫైజెస్తో దూరమైన ఈ బ్రేకప్స్కి మాత్రమే ఈ సోల్మేట్ కనెక్షన్ అనేది వర్తిస్తుందండి. మిగతా చిల్లర చిల్లరగా టైంపాస్కి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళకి ఈ సోల్మేట్ అనేది వర్తించదు. అది కార్మిక్ అంటే అది ఓకే, వాళ్ళంతా కార్మిక్ రిలేషన్లో ఉన్నట్టేనండి. వీళ్ళు వాళ్ళని ఏదో గత జన్మలో బాధ పెట్టుంటారు, వాళ్ళు వీళ్ళనేదో గత జన్మలో బాధ పెట్టుంటారు. ఆ రివెంజెస్ కాదు కానీ ఆ కర్మ ఇప్పుడు వచ్చి తీర్చుకోవడం, వాళ్ళ మీద వీళ్ళు కానీ వీళ్ళ మీద వాళ్ళు కానీ. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీది ఒక సోల్మేట్ కనెక్షన్, అంటే మీరు ఒక మంచి కోసమే మీకు బ్రేకప్ జరిగిందని నేను అనుకుంటున్నాను. కాదు ఏ సాక్రిఫైజెస్ లేవు అని అంటే కేవలం మీ పర్సన్ యొక్క అహంకారంతో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కానీ వీటి వల్లైనా మీ బ్రేకప్స్ జరగచ్చు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా ప్రాక్టికల్గా మారిపోయారు అనుకుంటున్నారండి.
ఎందుకంటే ఇంత సిచ్యువేషన్ జరిగిన తర్వాత మీరు ఇంకా ఎమోషనల్గా ఉంటారని మీ పర్సన్ అనుకోవట్లేదు. మేబీ ఉంటే ఉండొచ్చు మీరు. కాకపోతే మీ పర్సన్ అనుకోవడం ఏంటి అని అంటే, నేను పెట్టిన బాధలకి నా పర్సన్ ఎప్పుడో ప్రాక్టికల్గా మారిపోయి ఉంటారు, ఇంకా నా మొహం కూడా చూడరు అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ ఏంటి అంటే మీ రిలేషన్లోకి రావడానికి ఒక కొత్త దారిని వెతుక్కుంటున్నారు. ఎంతో అనుభవం వచ్చేసింది మీ పర్సన్కి మీ రిలేషన్లో. అంటే తను మిమ్మల్ని పెట్టిన బాధకి తనకెంతో అనుభవం వచ్చేసింది. అంటే ఇలాంటి పనులు మళ్ళీ రిపీట్ చేయొద్దు అన్న ఒక రిగ్రెట్ ఫీల్ కూడా మీ పర్సన్కి వచ్చిందండి. ఒక వెలుగు రావాలి మా జీవితంలో, ఒక దారి కనిపించాలి అని చూస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీరంతా ఓపెన్ అయ్యే మనిషి మాత్రం కాదు. మీరు కొంచెం ఏంటి అని అంటే ప్రతిదాన్ని ఎక్కువగా ఓపెన్ చేసి మాట్లాడడం. అంటే ఇప్పుడు మీ బ్రేకప్ జరిగిన తర్వాత అన్ని విషయాలు మీ పర్సన్తో ఓపెన్గా మాట్లాడతారని మాత్రం మీ పర్సన్ అనుకోవట్లేదండి. ఎందుకంటే మీరు హ్యాపీగా రిలేషన్లో ఉన్నప్పుడు మీ ఇంట్లో జరిగిన ప్రతి విషయాన్ని, చిన్నదాన్ని పెద్దదాన్ని ప్రతిదీ మీ పర్సన్కి చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. కానీ ఈ టైం వచ్చేసరికి మీ మనసుకి ఏమనిపించింది అంటే, ఇంత బ్రేకప్ జరిగిపోయిన తర్వాత ఇంకా నా పర్సన్కి నేను చెప్పేది ఏంటి, ఏముంది అసలు ఇక్కడ, నా పర్సనే నా లైఫ్లో లేనప్పుడు ఇక నేను చెప్పడానికి ఏముంది ఇక్కడ అని మీరు అనుకుంటున్నారు. అంటే ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా, ఈ బ్రేకప్ సిచ్యువేషన్ నుంచి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు మాత్రం అంత ఓపెన్ అయ్యి చెప్పే పర్సన్ మాత్రం కాదండి. ఎందుకంటే మీ మనసు ఒకసారి బాధపడింది కనుక ప్రతిదీ షేర్ చేసుకోవడం మీకు నచ్చకపోవచ్చు, దానికి టైం పట్టొచ్చు. ఇప్పుడు చెట్టు కొట్టేయంగానే చిగురించదు కదా, మెల్లిగా మెల్లిగా మళ్ళీ దానికి నీళ్లు పోస్తూనో ఎరువు వేస్తూనో చేస్తూ ఉంటే చిన్నగా చిగురొస్తుంది. కానీ ఒక్కసారి నరికేసిన చెట్టు మళ్ళీ అమాంతం రావాలంటే రాదు కదా. మీ మనసు అంతే. ప్రతిదీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా ప్రతిదీ మీరు షేర్ చేసుకోలేరు, టైం పడుతుంది. మళ్ళీ మీ పర్సన్ని మీరు పరీక్షించాలి. ఈ పర్సన్ మళ్ళీ వెళ్ళిపోతారా అని ఆలోచించాలి, చూడాలి, వాళ్ళ బిహేవియర్ ఎట్లుందని చూస్తారు, వాళ్ళ గురించి కనుక్కుంటారు. అసలు ఈ రావడానికి రీజన్ ఏంటి, మళ్ళీ నన్ను మోసం చేసి వెళ్ళిపోతారా, లేకపోతే నా లైఫ్లో నిజంగా పర్మనెంట్ ఉండిపోతారా, ఎన్నో ఆలోచిస్తారు, ఎన్నో చూస్తారు, ఎంతో టెస్ట్ చేస్తారు. అప్పుడు కదా మీ పర్సన్తో మళ్ళీ మీరు ఓపెన్ అయ్యేది. అలా ఉంటేనే మళ్ళీ రిలేషన్ నిలబడుతుందండి. వచ్చారు కదా అని అమాంతం మళ్ళీ వాళ్ళకు కమిట్మెంట్ ఇచ్చేయడం, వాళ్ళతో ఎమోషన్ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడం, ఇవన్నీ ఉంటే కనుక మళ్ళీ అదే మోసం చేసి వెళ్ళిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అందుకే మీ పర్సన్ వచ్చారన్న సంతోషం కన్నా ఎందుకు వచ్చారు, ఏ విధంగా వచ్చారు, ఏ ఏ ఆలోచనతో వచ్చారు, ఇలాంటివి మళ్ళీ ఒక ఆలోచన మీ మనసులో వచ్చిందనంటే మీ రిలేషన్ మళ్ళీ హ్యాపీగా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ చాలా ఒక రెండు విషయాల మధ్య జిగిలవుతున్నారండి. అంటే తను మిమ్మల్ని దూరం పెట్టడానికి ఏ కారణం ఉందో ఆ కారణము మళ్ళీ మీ దగ్గరికి రావడం, మళ్ళీ రెండింటి గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడేమో బౌండరీస్ దాటేసి వచ్చేస్తున్నారు. ఏంటి అనంటే మళ్ళీ ఆ ఎఫెక్ట్ మీ మీద పడకుండా ఉండాలనే కావచ్చు, లేకపోతే ఆ ఎఫెక్ట్ దాని మీద తన మీద పడుతుందనా కావచ్చు. ఆ ఎఫెక్ట్ ఏంటి అనంటే అది ఫ్యామిలీ కావచ్చు, కెరియరే కావచ్చు, థర్డ్ పార్టీయే కావచ్చు. ఆ ఎఫెక్ట్ ఏమైనా మళ్ళీ మీ రిలేషన్ మీద పడుతుందా? మీ రిలేషన్‌లోకి మళ్ళీ వచ్చిన తర్వాత. లేదు తన మీద ఏమైనా పడుతుందా పర్సనల్‌గా? ఇలాంటి ఆలోచనలు కూడా చేస్తున్నారండి. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. మీకు మాత్రం ఒక కొత్త అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీ మీ లైఫ్‌లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు. మీతో కొత్తగా జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నారు. అంటే గతంలాగా మీతో ఉండాలనుకుంటున్నారు. ఈ బ్రేకప్ తర్వాత మీ పర్సన్ మీ గురించి ఆలోచించేది ఏంటి అనంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనంటే 24/7 మీ ఆలోచనలోనే ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరే గుర్తుకొస్తున్నారు వాళ్ళకి. ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోయారు అన్న మాట మాత్రం లేదండి. చెప్పాను కదా! రిలేషన్‌ని బ్రేక్ చేసుకోవడం ఈజీయే కానీ మళ్ళీ దాన్ని కలుపుకోవడం చాలా కష్టం. ఆ మనుషుల్ని మర్చిపోవడం ఇంకా కష్టం. అందుకే మీ పర్సన్ని మీరు పదే పదే గుర్తొస్తున్నారు. మీకు ఒక మంచి టైం రావాలని మీ పర్సన్ చూస్తున్నారండి. Wheel of fortune. అంటే మీ మధ్యలో ఉన్న ఆ బ్యాడ్ కర్మ, ఆ బ్యాడ్ టైం అంతా వెళ్ళిపోవాలి. మాకంటూ ఒక మంచి టైం రావాలి. ఆ కర్మ చక్రం అంతా తిరిగి మాకు ఒక మంచి టైం రావాలని ఎదురు చూస్తున్నారు మీ పర్సన్. దానికోసమే వెయిట్ చేస్తున్నారు. మీ గురించి ఆలోచనలు మొదలయ్యాయండి. అంటే ఈ బ్రేకప్ తర్వాత మీ పర్సన్ ఏమైనా ప్రశాంతంగా ఉన్నారంటే అస్సలు ప్రశాంతంగా లేరండి. చాలా పెయిన్‌ఫుల్ సిచ్యువేషన్‌లో ఉన్నారు. మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో, మీరు వాళ్ళ లైఫ్ నుంచి వచ్చిన తర్వాత అంత బాధపడుతున్నారు. అందుకే మళ్ళీ మీ గురించి ఒక ఆలోచన మొదలైందండి. మనిషి ఎప్పుడు తనకి ఏది సంతోషాన్ని ఇస్తుందో దాని వైపే వెళ్తారు కానీ ఏది బాధ కలిగిస్తుందో అక్కడ ఉండడానికి ఎవరు ఇష్టపడరు. బ్రేకప్ ముందు మీ పర్సన్‌కి ఏదైనా ఉండని వెళ్ళాలనుకున్నారు, బాగుంటుంది అనుకున్నారు. కానీ అక్కడ తను అనుకున్న వాతావరణం లేదు, అక్కడ అనుకున్న మనుషులు లేరు. మళ్ళీ తనకి ఏంటంటే నా పర్సన్ దగ్గరకు వస్తేనే నేను హ్యాపీగా ఉండగలుగుతాను, తన దగ్గర అయితే నేను సంతోషంగా ఉండగలుగుతానన్న ఒక ఆలోచనతో మళ్ళీ మీకోసం వెయిట్ చేయడం స్టార్ట్ చేశారండి. హీల్ అవుతున్నారండి మీ పర్సన్ ఫస్ట్. ఏంటంటే దేవుడికి మొక్కుకుంటున్నారు. ఏంటి బ్రేకప్ జరిగిపోయింది, బ్రేకప్ ఏ ఇతర కారణాల వల్ల అయినా జరగచ్చు, కానీ నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళాలి, దానికి నువ్వే నాకు సహాయం చేయాలి దేవుడా అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. హీల్ అవుతూ ఉన్నారు. మీకు ఒక చిన్నగా అయినా సరే మీకు ఏదో ఒక ఆఫర్ ఇవ్వాలి. అంటే ఇది ఉన్న రిలేషనే, కాకపోతే మధ్యలో బ్రేకప్ వచ్చింది కనుక మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. అది మీకు ఒక గిఫ్ట్ పరంగా కానివ్వండి, ఫైనాన్స్ పరంగా కానివ్వండి, ఏదో ఒకటి మీకు ఒక ఆఫర్ మీకు ఇవ్వాలి. మొత్తానికి మిమ్మల్ని వాళ్ళ వాళ్ళని చేసుకోవాలన్న ఒక ఆలోచన మీ పర్సన్లో ఉందండి. ఎంత భారంగా ఉన్నా మీ సైడ్ రావాలనుకుంటున్నారండి మీ పర్సన్. తనకు భారంగానే ఉంది నిజం చెప్పాలంటే. అంటే తను ఉన్న సిచ్యువేషన్ చాలా భారంగా ఉంది. అయినా కూడా మీ దగ్గరికి రావాలన్న ఒక ఆలోచన మీ పర్సన్లో ఉందండి. అంటే ఈ బ్రేకప్ తర్వాత మీ పర్సన్ పరిస్థితి కానీ ఆలోచనలు కానీ పాజిటివ్గా ఉన్నాయి, మీ దగ్గరికి రావాలనే ఉన్నాయి. కానీ తను ఉన్న పరిస్థితి మాత్రం అస్సలు బాగోలేదండి. అంటే మీరు దూరమైన తర్వాత తన సిచ్యువేషన్ ఏమి అంటే ఏమీ బాగలేదు. చాలా జగిలవుతున్నారు, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు. ప్రజెంట్ మీ దగ్గరికి రావాలని దేవుణ్ణి పదే పదే కోరుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలని, మీతో రీయూనియన్ జరగాలని, మీతో లైఫ్ మళ్ళీ ఉండాలని.
కోరుకుంటున్నారండి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.